నిన్న సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఆయన వీడియో విడుదల చేయడం విడుదల వచ్చింది. దాంట్లో స్టాలిన్ పేరుతో స్టాలిన్ తిట్టాడనే ఉద్దేశంతో ఆయన్ని పొగుడుతూ ఈయన సనాతన ధర్మాన్ని తిట్టడం జరిగింది. ఆయన కమ్యూనిస్టు నాయకుడు, ఒక ఎమ్మెల్సీ. సనాతన ధర్మాన్ని తిట్టాలంటే ఈ దేశంలో భావస్వేచ్ఛ లేదంటే నవ్వుతారు. ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని తిట్టుతుంటారు, ఆ విధంగా జరుగుతుంది. సనాతన ధర్మాన్ని తిట్టినారని ఆయన తలపైన డబ్బులు పెట్టారంట అన్నారు. అసలు సనాతన ధర్మాన్ని తిట్టినారని తలపైన డబ్బులు పెడుతున్నారు అని మీరు అంటున్నారే, హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఉండేటువంటి వాళ్ళు ఏమైతే ఉన్నారో వాళ్ళు హిందూ ధర్మాన్ని అవలంబికులు, అంటే హిందూ ధర్మాన్ని నమ్మే వాళ్ళని తలలు కోస్తున్నారు. సర్తన్ సే జుదా అనేటువంటి నినాదం ఇచ్చి కన్నయ్యలాల్ అనేటువంటి ఒక వ్యక్తిని జైపూర్లో తల నరికేశారు. దానికి ఎవరు మాట్లాడతారు? అమరావతిలో ఎక్కడైతే మహారాష్ట్రలో ఒక అతనికి అదేవిధంగా చేయడం జరిగింది. అంటే సర్తన్ సే జుదా అనే నినాదంతో వీటిని మాట్లాడరు. హిందువులు తమ ధర్మానికి అవమానంగా మాట్లాడుతున్నారని మాట్లాడితే మాత్రం మాట్లాడతారు. అంతేకాక నుపుర్ శర్మ అనేటువంటి ఆమె రెహమానీ అనేవాడు రెచ్చగొడితే రెహమానీని కౌంటర్గా మాట్లాడిందని మాటకి నుపుర్ శర్మ ఈరోజు భయపడుతూ జీవితం జీవితం కాస్తోంది, జీవితం సాగిస్తోంది. ఈ రెహమానీ అనేవాడు ఈరోజు కూడా ఎంతో ఇదిగా మాట్లాడుతాడు. సనాతన ధర్మంలో స్త్రీ విద్య లేదని చెప్పాడు అతను. సనాతన ధర్మంలో గార్గి, యామిని, మైత్రేయి, లోపాముద్ర, మదాలస, ఊర్వశి అనే గొప్ప గొప్ప పండితులు ఉన్నారు. ఇది హిందూ ధర్మం, సనాతన ధర్మానికి సంబంధించిన గొప్పదనం. తర్వాత ఇతనికి హిందూ ధర్మంలో ఉండే లోపాలు మాత్రమే కనిపిస్తాయి. ఇతర ధర్మంలో ఉండేటువంటి లోపాలు కానీ, తలాక్ వ్యవస్థ కానీ, నికాహలాలు కానీ ఇటువంటి వ్యవస్థలు ఏవి కనబడవు. విగ్రహారాధనలు చంపమని చెప్పేటువంటి ఇతర మతస్థుల యొక్క ఆరోపణలు ధ్వంసం, విగ్రహాలను ధ్వంసం చేసేటువంటి వ్యవస్థల గురించి వీళ్ళకి మాట్లాడేటువంటి ధైర్యం కూడా లేదని తెలిసి సతీ సహగమనం అంటారు. సనాతన ధర్మంలో సతీ వ్యవస్థ లేదు. కానీ ఈ దేశం పైన మొఘలాయుల దండయాత్ర, దానికి ముందు వచ్చినటువంటి ఏడు వందల పన్నెండు పదకొండు ప్రాంతంలో ఈ దేశం పైన జరిగినటువంటి విదేశీ దురాక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి విదేశీ దురాక్రమదారులు చేసినటువంటి దాడులకు తట్టుకోలేక ఆ స్త్రీలు తమ మానాన్ని ఇతర దేశాల్లో అమ్ముకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో తమ భర్తల కోసము, తమ దీనికోసం సతీ సహగమనం ఏర్పాటైంది. దాన్ని జోహార్ అనే ప్రక్రియ అంట. ఇది ఇది మాత్రం పక్కన పెట్టి మిగతా విషయాలు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. ఇక ఈయన భక్తు కమ్యూనిస్టు. ఈయన మాట్లాడిన మాటల్లో హిందూ ధర్మాన్ని ఎంత వ్యతిరేకంగా మాట్లాడాడంటే అది దానికి అతను నూరిపోసినటువంటి సిద్ధాంతం మూలం, అంటే కమ్యూనిస్టు సిద్ధాంతం. ఈ దేశానికి వ్యతిరేకంగా చైనాకు వంతపాడి చైనాకు రక్తదా చైనాతో యుద్ధం జరిగేటువంటి సమయంలో భారత సైనికులకు రక్తదానం చేయరాదని చెప్పిన గొప్ప వ్యక్తులు ఈ కమ్యూనిస్టు నాయకులు. రెండో విషయం, ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో జరిగినటువంటి క్విట్ ఇండియా ఉద్యమానికి పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇస్తాము అని చెప్పి ఆనాటి సర్ రెజినాల్డ్ సర్ రెజినాల్డ్ అనేటువంటి గవర్నర్ గవర్నర్ సెక్రటరీకి సమర్పణ చేసిన నూట ఇరవై పేజీలు సమర్పణ చేసిన వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన జోషి అనేటువంటి వాళ్ళ గొప్ప నాయకుడు. తర్వాత విషయాలకు వద్దాం. బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి హిందువుల్ని దాంట్లో కూడా ఎంతోమందిని చంపిన చరిత్ర ఇది. ఇంకొక ఘోరమైన కృతి చెప్తాను. స్వైన్ బ్రదర్స్ అనేటువంటి ఇద్దరు అన్నదమ్ముల్ని వాళ్ళని నరికి చంపి వాళ్ళ రక్తాన్ని వాళ్ళ తల్లి అంటే తినిపించినటువంటి ఘన చరిత్ర వీళ్ళకి.